మా చూడు, బాగానే వేసానా?
సంక్రాంతికి కదా.
కలర్ అయ్యి ముగ్గుకి.
ఇంకేం?
పెద్దదేద్దాం స్వాతి ముగ్గు.
ఆ లోటస్కి కలర్ అయ్యి బాగుంటుంది.
లోటస్కి బాగుంటుంది. లోటస్ కన్నా ఆ కుండ లోపల వేస్తే బాగా కలర్ వస్తుంది. బాగుంటుంది.
ముగ్గు మిగిలితే ఊరికి లాగు వచ్చేస్తుంది. ఇంట్లో ఇంటికి పోయి వేసుకుని ఇప్పుడు పోయి.
పింక్ వేసావా?
మా ఇంట్లో ఉన్నాయి ఇంకా.
వీళ్ళు అసలు నిన్ను వదిలేసారు చూడు.
ఏమ్మా తెచ్చా?
మస్తానమ్మ, మస్తాన ముగ్గు వేయడానికి వచ్చావా? అమ్మా, ముగ్గేయమ్మా. చాక్ పీస్ తీసుకో, ఇదిగో. ముగ్గేయమ్మా. ఏందమ్మమ్మ నువ్వు? నాకు పని చెప్తున్నావు.
రేపు.
రేపు.
తీసావా? ముగ్గు మొత్తం తల్లి. ముగ్గు మొత్తం. అందరికీ హ్యాపీ భోగి. అందరికీ భోగి శుభాకాంక్షలు. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం 2 అవుతుంది. ఇప్పుడే డాకు మహారాజ్ సినిమాకి చూసేసి ఇంటికి వచ్చాము.
హాయ్ అందరికీ హ్యాపీ భోగి. ఇప్పుడే డాకు మహారాజ్ మూవీకి వెళ్ళేసి వచ్చాము. టైం వచ్చేసి 2 అవుతుంది. అంటే ఇందాక వెళ్ళేటప్పుడు ముగ్గేసాం కానీ కలర్స్ వేయలేదు. ఇప్పుడు వచ్చి కలర్స్ వేసాము. ఎందుకు వేయలేదంటే కుక్కలు మొత్తం పాడు చేస్తున్నాయి. ఈ ముగ్గు ఇప్పుడే వేసాను వచ్చి. కృష్ణయ్య దగ్గర లోటస్ వేసాను. భోగి కుండలు, ఒక భోగి కుండ వేసాను. చెరుకు గడలు. హ్యాపీ భోగి. ఇదిగో నేను వేసిన ముగ్గు. ఇప్పుడు వేసాను కాబట్టి కలర్స్ 2 o'clock వేసాను కాబట్టి అంత తిక్కుగా ఉన్నాయి. ఇంకా తెల్లారేసరికి అది కూడా ఉండదు. చూసారా కుక్కలు ఎలా తుడిపేసినాయో. మూవీ ఎలా ఉందో రేపు చెప్తాను. My favourite hero Balakrishna cinema చూసేసి ఇంటికి వచ్చాము. అందరు నిద్రపోతున్నారు. సీతారా మహేశ్వరి. నేను కూడా ఇంకోసేపు పడుకొని ఉదయాన్నే నిద్రలేసి భోగి మంట వేసుకున్నాం.
సితారా, హాయ్ సితారా. నానంది అలా
హ్యాపీ భోగి, భోగి శుభాకాంక్షలు.
భోగి అను సితార, భోగి అను. అబ్బో.
ఆగు ఆగు ఆగు. అబ్బో, నేను చెప్పులు వేసుకోవట్లేదు, గుచ్చుకుంటున్నాయి. ఇది వైరు.
వదులు, నేను పట్టుకుంటా. వద్దులేమా, వంట వస్తుంది. సితారా ఏం చేస్తున్నా?
ఫస్ట్ కర్ర పెట్టాల్సింది.
ఎందుకు?
బాంబులంట.
బాములే.
వెనక్కి జరుగుమా.
ఈడ అసలు ఫొటోస్ రావు, ఏమి రావు.
వెనక్కి జరుగు అని చెప్పా.
సితార, ఇటు చూడు, హాయ్ చెప్పు సితారా. సితారా, క్లాప్స్ కొట్టు. అబ్బో, క్లాప్స్ కొట్టు, క్లాప్స్. ఆ ఇసుక
వద్దు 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 సితారా, నో సితారా. అమ్మో, బాగుంది.
సితారా, ఇటు చూడు. అబ్బో దా. అమ్మ ముగ్గు చూసిందే. ఇదో. ఇటు చూడు. సితారా, హ్యాపీ భోగి. భోగి చెప్పు. హ్యాపీ భోగి. అమ్మ పెట్టే, అమ్మ పెట్టే.
సితారా, నేను వేస్తున్నా.
అయ్యున్నాయి అని చెప్తున్నా. ఆ? ఏందమ్మా పట్టుకున్నావుడా?
అవి ఉన్నాయ్యా.
అయ్యున్నాయి అయ్యా.
గ్లే సితారా.
హాయ్ చెప్పమ్మా సీతారా, హాయ్ చెప్పు సీతారా, హాయ్ హాయ్ చెప్పు, హాయ్.
ఉన్నాయ్యా.
ఇవి ఉన్నాయి అయ్యా, ఉల్లిపాయలు ఆయన అనుకుందేమో. సీతారా, ఇటు చూడు.
సితారా, నాని అదిగో అదిగో ముసిళ్ళు.
భోగి పండగ శుభాకాంక్షలు.
పిల్లలు లేసినాక కలిసి వేసుకుంటారు. పెద్ద పడుచు పిల్ల లేసింది 4ంటికే లేసి.
కొన్ని ఫస్ట్
4 గంటలకు వెయ్యాలి.
ఎందుకు?
వెయ్యాలి. అందరూ వేసిల్లా?
రాత్రి 12 గంటలకు కూడా వేసుకున్నారు.
1 గంటకు కూడా వేసారు.
వాళ్ళు వేస్తూనే ఉంటారు.
మరి అప్పుడు వేయలేదు.
పండగ అంటే ఏమైనా దగ్గర వాళ్ళ దగ్గర పాటలు పెట్టి డాన్సులు వేసుకుంటారు.
పాటలు. అబ్బో అలా. పిడకలు వేసావా?
ఆవు పిడకలు వేసుకుని తెలుగు వేసుకుంటున్నారు.
అసలు దండ కడదాం అనుకున్నా. ఆవు పిడకలు వేసి నెయ్యి వేసి పెట్టాలంట మంట. నేను ఆడ తెచ్చేది నెయ్యి? పిడకలు ఉంటే
ఆవు పిడకలు వేయాలంట.
ఆవు పిడకలు నెయ్యి వేసి చెప్తున్నా, నెయ్యి వేసి కర్పూరం వేసి ఆ పిడకలు ఉండి నాకు అది చిక్కిని వేసి. ఓ తల్లి, అటో ఇటో వెళ్ళు.
అదేది పెద్దది ఏది రాఖీ?
పైకి వెళ్ళింది.
భోగమంట, భోగమంట.
దీన్ని ఎత్తుకో.
భోగమంట.
భోగి మంట.
తగిలితే ఒంటికి మంచిది.
భోగి.
బాగుంది.
దాని ముందు ఎటు నుంచో పెట్టు, ఫోటో తీసాను.
మా రాఖీ వస్తుంది.
అమ్మో అంట, అమ్మో చిత్ర కాలిద్దే.
రాఖీ, రాఖీ, రాఖీ.
భోగిమంట, భోగిమంట.
ఏయ్. అబ్బో అంట.
ఇది కాలితే అంత కాలనిస్తే కాలనింది. లేకపోతే దోశ, దోశ వేసుకుంటా.
యాడికి?
నాకిద్దాం అనుకుంటున్నాను.
ఇదిగో చెల్లి, మంట, మంట. అమ్మో, మంట. అమ్మో, మంట.
కర్ర తీసుకుని కర్ర అంటుంది. నువ్వు చెప్పు మావయ్య.
శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.
చెప్పు భోగి శుభాకాంక్షలని.
భోగి శుభాకాంక్షలు అను.
హ్యాపీ భోగి.
హ్యాపీ భోగి.
నువ్వు కూడా ఎట్లా?
హ్యాపీ భోగి. భోగి అను.
క్లాప్స్ కొట్టమ్మా. భజన చేయి.
చప్పట్లు కొట్టు.
గోవిందా. ఆగుతాయా?
ఫాస్ట్గా అవుతాయా?
సరే, కాగినూరు చాలు.
నువ్వు లేకపోతే పోయి
ఏంది?
నువ్వు ఎక్కడికి పోయినా టిఫిన్ టిఫిన్ టిఫిన్.
సరిగా పాలు.
అదే ఫొటోస్ తీసుకో.
ముద్దు పొట్టు.
అబ్బో అబ్బో.
అబ్బో.
డిస్టర్బ్ చేసాము ఎందుకే? మళ్ళీ ఇది ముద్దు పొట్టు. ఏదో ఒక్కోసారి మూడు దాన్ని.
పాలు వచ్చినాయిగా, ముద్దు పెడితే పాలు ఇస్తావు.
అమ్మ పెట్టమ్మా, అమ్మ అమ్మ పెట్టు. సరే, ఫ్లయింగ్ కిసి, ఫ్లయింగ్ కిసి, ఫ్లయింగ్ కిసి.
రాదా?
అమ్మ ముద్దు పెట్టు. అమ్మ. ఓ మాదే. అదా నువ్వు పెట్టుకు, నువ్వు ఎక్కడ పెట్టుకుంటా కమ్మలు?
అలా పెట్టుకునిద్దంట.
నీకు ఇంకో పెడతాలే.
మూడో ఏళ్ళు అక్క తీర్చేది.
మూడో సంవత్సరం.
అలాగే షార్ట్ ఫ్రాక్స్ వేసి హెయిర్ పక్కన ఇక్కడ చిన్న పిక్ పెట్టేసి ఉంది. అసలు ఎంత క్యూట్ ఉండిద్దో.
అమ్మ బొట్టు వద్దు, పోయింది బొట్టు.
పోయి తిను పోవే, టైం 9 అవుతుంది.
ముక్కి సీతారా, ముక్కి. అబ్బా, ఏ. పైన తీయాలమ్మా. నువ్వురా, నేను అది తీస్తా.
రాదు కానీ.
వస్తుంది ఇట్రా.
అటు తీ.
ఎంత నువ్వు సీతారామ, నువ్వే వేసావా మొత్తము? నువ్వేసావా?
ఏయ్ ఏయ్. అబ్బో.
చిదాత్మనే సర్వాంతరాత్మనే.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం.
ఏందమ్మో మూతి. ఏ
వాడు చూడే.
సితారా, హే అమ్మమ్మ.
మళ్ళీ పెడుతుందమ్మా, అదిగో. ముద్దు పెట్టే అమ్మమ్మకి. మా మాట అన్నబాకుమా.
మనకే నష్టం.
అమ్మో, బాగేది. అమ్మో, ఒరే ఒరే.